సో ఈ వార్త విన్నాక తెలంగాణ రాష్ట్రంలో కానీ మొత్తం దేశంలో కానీ మొగోళ్ళంతా బాధపడే వార్త. ఎందుకంటే మహిళలు స్ట్రాంగ్ ఉంటారు, పురుషులే మెంటల్గా అంత వీక్ ఉంటారు అని చెప్పడానికి ఇది మరొక్క నిదర్శనం. ఎందుకంటే మనం అందరం అనుకుంటాం వీరులం శూరులం మెంటల్గా స్ట్రాంగ్ ఉంటామని, కాదు, మహిళలే మెంటల్లీ బాగా స్ట్రాంగ్ ఉంటారు. ఏ విషయాన్నైనా, ఎట్లాంటి ఒత్తిడినైనా, ఎట్లాంటి సమస్యనైనా అధిగమించడంలో మహిళలే చాలా స్ట్రాంగ్ ఉంటారు. సో దేశంలో మగాళ్ళ ఆత్మహత్యలే ఎక్కువనట. ఆ గణాంకాలు మొత్తం విడున్నాయి. లోపల ఐదో పేజీ పోతే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయింది నాకే. అవన్నీ చెప్తే చెప్తా లేకపోతే లేదు, కానీ ఉన్న ముచ్చట చెప్తే నూరి. దేశంలో మగాళ్ళ ఆత్మహత్యలే ఎక్కువనట. దేశంలో మగాళ్ళు ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఎన్సీఆర్టీ రిపోర్ట్ వెల్లడించింది. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు ఎనిమిదేళ్ల కాలంలో వరకు ఏటా సగటున, ఏటా అంటే సంవత్సరంలో లక్ష ఏంది లక్ష ఒక వెయ్యి ఒక వంద ఎనభై ఎనిమిది మందట. ఏడాదికి లక్ష మంది ఎగిరిపోతున్నారు మొగలు. అన్నీ suicide అటెంప్ట్లే, సూసైడ్లే ఇక. సో ఈ ఐదో పేజీల ధనధన చూద్దాం. నిజంగా అత్యంత బాధాకరమైన విషయం. దీని మీద ఒక స్టడీ జరగాల్సిన అవసరం ఉంది. ఎంతమంది చచ్చిపోతున్నారని లెక్క తీయడంతో పాటు అసలు ఎందుకు చచ్చిపోతుర్రు, ఆ కారణాలు పొలిటికల్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇంకా ఎకనామికల్ రీజన్స్ ఉన్నాయా, రకరకాలుగా ఎలాంటి పరిస్థితులు వాళ్ళ మెదడు మీద ప్రభావం చూపెడుతున్నాయని కూడా దాని మీద ఒక సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఇగో వాము టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ టూ వరకు ఆత్మహత్య చేసుకున్న వారి సంఖ్యనట రెండు వేల పదిహేనులో తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై ఎనిమిది, ఉమెన్ నలభై రెండు వేల మంది. వీళ్ళు తొంభై ఒక్క వేలు చచ్చిపోతే వాళ్ళు నలభై రెండు సగం మంది. ఇగో రెండు వేల పదహారులో ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల పదహారులో ఎనభై తొమ్మిది వేల పంతొమ్మిది, టూ థౌజండ్ ఎయిటీన్లో ninety two thousand plus, two thousand నైన్టీన్లో ninety seven thousand plus, twenty ట్వంటీలో వన్ ఇక్కడ నుంచి రికార్డులు బ్రేక్ చేసిర్రు. Twenty twenty, twenty one, twenty two so కంటిన్యూగా వన్ లాక్ పైననే చచ్చిపోయారు మెన్స్ అంతా ఆత్మహత్య చేసుకుని. suicide చేసుకోవడానికి గల కారణాలు కూడా రాసిర్రు. అడిగో వి దివాలాలు, అప్పులు, వివాహ సమస్యలు, ఎగ్జామ్ ఫెయిల్, ఇంపార్టెన్సీ, ఇన్ఫెర్టిలిటీ, కుటుంబ సమస్యలు, అనారోగ్యం, సన్నిహితుల మరణంతో, డ్రగ్స్, ఆల్కహాల్ అడిక్షన్, సో పరువు మర్యాదలు అడిగి పరువు మర్యాదలకు చచ్చిపోయింది నాయన, ఐడియాలజికల్ కాజెస్, లవ్ ఫెయిల్యూర్, ఇగో లవ్ ఫెయిల్యూర్ అడిగో, పేదరికం, నిరుద్యోగం, ఆస్తి తగాదాలు, physical abuse, professional career problems, తెలియని కారణాలతో కొంతమంది, ఇతర కారణాలతో కొంతమంది. సో మొత్తంగా చాలామంది చనిపోతారు. చనిపోవడానికి కఠినమైన పద్ధతిని ఎంచుకుంటున్నారట. ఈ ఎనిమిదేళ్లలో మగాళ్ళ suicide ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది శాతం, ఆడవాళ్ళ suicide పద్నాలుగు శాతం. కుటుంబ సమస్యలు, అనారోగ్యం ప్రధాన కారణాల్లో టాప్. షాకింగ్ విషయాలు వెల్లడించిన National Crime Records Bureau of report. So ఆత్మహత్య అనేది పరిష్కారం కాదు దేనికి కూడా. ఎంతోమంది దుర్మార్గులు, దోపిడీలు చేసేటోళ్ళు, దొంగతనాలు చేసేటోళ్ళు, మానభంగాలు చేసేటోళ్ళు, అప్పులు అడ్డగోలు అప్పులు చేసి ఎగ్గొట్టేవాడు బతుకుతుండు, మంచిగా హ్యాపీగా బతుకుతుండు. ఎందుకు చచ్చిపోతున్నారు రాజు? ప్రాణాలు తీసుకుంటే మీరు ఒక్క ప్రాణంతో పోదు, మీ మీద డిపెండ్ అయిన కుటుంబం అంతా కూడా ఆగమవుతుంది. వాళ్ళ పరిస్థితి మీకంటే అభిమానం తయారవుతుంది, నిన్ను నమ్ముకుని ఉన్న కుటుంబం కూడా ఆగమవుతుంది. ఈ అనవసరంగా ఈ బెట్టింగ్ యాప్లో ఒకటి వీళ్ళ వీళ్ళ అడ్డమైన కారణాలు మత్తుకునే కానీ కొన్ని ఈ బెట్టింగు, ఆన్లైన్ గేము ఇవన్నీ ఉన్నాయి కదా, యూత్ చెప్తూనే ఉన్నా మస్తు చాలా.
అనవసరంగా ఈజీ మనీ రాదురా నాయన, పుణ్యానికి పైసలు రావని ఎంత చెప్పిన వింటలేరు. పక్క పొంటోడు ఒక నెల రెండు నెలల్లో కారు కొంటాడు, బంగ్లా కొంటాడు, ఆగమాగం మస్తు ఎదుగుతూ ఉంటాడు, మనకు పారం కొట్టుకుంటుంది. వాడు ఫస్ట్ చెప్పినట్టు వినకపోతే నేను కూడా ఆడితే మంచిగా ఉండని వాడు కొలాప్స్ అవ్వడం స్టార్ట్ అయ్యే టైంకి మనం ఆడు స్టార్ట్ చేస్తాం. తెలియకుండా నెల రోజులలో వాడు ఉన్నాయని పోతాయి. ఎందుకంటే ఎట్లా వస్తాయి మళ్ళీ పెడితే వస్తాయి కానీ వాడు ధైర్యంతో మళ్ళీ పెట్టి స్టార్ట్ చేస్తాడు. అడక తినే పరిస్థితికి వాడు పోతాడు, మళ్ళీ నువ్వు కూడా ఆడ స్టార్ట్ అవుతావు. సో ఇది ఇది సైకిల్ అంతే, ఇక ఎవడు మార్చలేడు. ఈజీ మనీ ఈ లోకంలో లేదు. బెట్టింగ్ యాప్ల జోలికి పోవద్దు అండ్ ఆత్మహత్యలు అస్సలే చేసుకోవద్దు. బతుకుంటే బల్సాగు తినా బతకొచ్చు అని ఏదో వెనకాల సామెత చెప్పినట్టు ఏదో రకమైన పని చేసుకొని బతకొచ్చు. ఎంత నువ్వు ఉన్న ప్రాంతంలోనే నీకు సమస్య అయితే, నీకు పరువు మర్యాదలు ఏమైనా ఆలోచన అయితే అప్పులు చేస్తున్నానంటే ఆ మొత్తం బిచ్చపనేసం వేసుకుపోయి వేరే రాష్ట్రంలో పోయినా బతకచ్చు హ్యాపీగా, భూమి మీద ఉంటావు కదా. సో మొత్తంగా ఆత్మహత్యల విషయాలు అయితే మగాళ్ళ ఆత్మహత్యలు అయితే ఎక్కువన్నాయట. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. Thank you.